Team India నయా కోచ్ gautam gambhir రానున్న Champions Trophy 2025 టైటిల్ని team india కి అందించడం కోసం ప్రస్తుతం టీంలో ఉన్న ఆ నలుగురు ప్లేయర్స్ని తొలగించే నిర్ణయం తీసుకోనున్నాడు. ఎందుకంటే గంభీర్ కోచ్గా మారాక Team India ఆడిన 2 వన్డే మ్యాచ్లలో గెలవలేకపోయింది. అందుకే గంభీర్ కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. ఆ నలుగురు ప్లేయర్స్ని టీం నుండి సాగనంపే పనిలో నిమగ్నమయ్యాడు. మరి ఆ నలుగురు ప్లేయర్స్ ఎవరో చూసేద్దామా? అందులో ఫస్ట్ ప్లేయర్ kl rahul. Rahul శ్రీలంకతో సిరీస్లో స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోతున్నాడు. ఇటు బ్యాటింగ్లో అటు కీపింగ్లో విఫలమయ్యాడనే చెప్పాలి. ఆడిన 2 మ్యాచ్ల్లో జస్ట్ 31 రన్స్ మాత్రమే చేయగలిగాడు. అందుకే తనపై వేటు వేయడం almost confirm. Next player Shreyas Iyer. తను కూడా శ్రీలంకతో సిరీస్లో అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఇంతకుముందు సౌత్ ఆఫ్రికాతో సిరీస్ తర్వాత తనకి సెంట్రల్ కాంట్రాక్ట్లో చోటు కూడా కల్పించలేదు. అయితే అయ్యర్ కెప్టెన్సీలో కేకేఆర్ టీం ఈసారి ఐపీఎల్ టైటిల్ని సొంతం చేసుకుంది. ఆ టీంకి మెంటర్గా ఉన్న గంభీర్ team india కి కోచ్ కాగానే శ్రేయస్ అయ్యర్ team india లోకి ఎంట్రీ ఇచ్చేశాడు. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడా అంటే లేదు. 2 మ్యాచ్ల్లో జస్ట్ 30 రన్స్ మాత్రమే చేసి అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. సో Champions Trophy స్క్వాడ్ లిస్ట్లో అయ్యర్కి చోటు కల్పించడం గురించి గంభీర్ పునరాలోచనలో పడ్డాడు. ఇతడిపై వేటు పడే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ ప్లేయర్ శివం దూబే. దూబేని hardik pandyaకి పర్ఫెక్ట్ రిప్లేస్మెంట్ అని అనుకున్నారు. కానీ దూబేలో అంత మ్యాటర్ లేదని అర్థమైపోతుంది. హార్దిక్లా బ్యాటింగ్ చేయలేకపోతున్నాడు, అలాగే హార్దిక్లా బౌలింగ్ కూడా. చెప్పాలంటే మ్యాచ్లో తన ఇంపాక్ట్ అస్సలు చూపించలేకపోతున్నాడు. శ్రీలంకతో ఆడిన 2 మ్యాచ్ల్లో చేసింది 25 పరుగులు మాత్రమే. సో తనపైన వేటు తప్పదు. ఇక ఫైనల్గా ఫోర్త్ ప్లేయర్ సిరాజ్ మియా. అవును, సిరాజ్ మియా కూడా team india కి భారంగా మారుతున్నాడు. పరుగులు సమర్పించుకుంటున్నాడు, వికెట్స్ తీయలేకపోతున్నాడు. చూస్తుంటే మెల్లిమెల్లిగా సిరాజ్ కూడా ఫేడ్ అవుట్ అయ్యేలా కనిపిస్తున్నాడు. 9-10 మ్యాచ్లు ఆడితే అందులో ఏదో ఒక మ్యాచ్లో మాత్రమే వికెట్స్ తీయగలుగుతున్నాడు. కాబట్టి Champions Trophy స్క్వాడ్లో సిరాజ్ ఉండడం దాదాపు అసాధ్యమనే చెప్పాలి. ఇలా గంభీర్ Champions Trophy టైటిల్ సాధించడం కోసం ఫామ్లో లేని ప్లేయర్స్ పైన కనికరం చూపించకుండా పక్కన పెట్టేయడం గ్యారంటీ. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఈ సంవత్సరం ఒకే ఒక వన్డే మ్యాచ్ ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంగ్లాండ్ తోటి 3 ODI మ్యాచ్లు మాత్రమే ఉన్నాయి. సో గంభీర్ ఎంత పెద్ద నిర్ణయాలైనా తీసుకోవడానికి అస్సలు వెనకాడడు. ఏమంటారు బాస్? మరి మీ ఒపీనియన్లో ఈ నలుగురిలో ఏ ప్లేయర్స్ టీంలో ఉండడానికి అర్హులో కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you boss.